రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్య తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నేను స్తుతించడానికి ప్రభువా తండ్రి నాయన నువ్వు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా తండ్రి, నలిగిన వారిని విరిగిన వారిని బాగు చేసే దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయా దుఃఖములో అయా తండ్రి నాయన, వ్యాధిలో బాధలో నాయన ఉన్న వారిని ప్రభు చేరదీసి నాయన అయా ఓదార్పునిచ్చే దేవుడివి ప్రభు నీవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు ప్రభువా నీ కృపలో భద్రపరిచి ఏ అపాయము ఏ కీడు మా దరికి రాకుండా నాయనా తండ్రి దేవా నీ కృపలో నాయనా నీ దయలో భద్రపరిచి నడిపించిన దేవా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నాయనా తండ్రి నాయనా అయా నీ సన్నిధిలో ప్రభువా నువ్వు గొప్ప దేవుడివని నాయనా, నువ్వు కనికరము గల దేవుడివని ప్రభువా అయా నీ సన్నిధికి వచ్చి మొర్రపెట్టుటకు ప్రభువా నువ్విచ్చిన ఈ గొప్ప కృపను బట్టి మరొక్కసారి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నీ సన్నిధానములో ప్రభువా నాయనా తండ్రి నాయనా అయా యావత్ ప్రపంచం కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. నాయనా ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయా, ప్రతి బిడ్డ పైన నీ కనుదృష్టి, ప్రతి బిడ్డ పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే నాయన కష్టములో నష్టములో ప్రభువా అయా వ్యాధిలో బాధలో దుఃఖములో నాయన ఉంటూ ఉన్నారో ప్రభువా వారందరినీ దేవా చేరదీసి ఆదరించి ఆదుకొని అయా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా ప్రభు నాయన ఎవరైతే కష్టములో ఉండి నాయన అయా తండ్రి నాకు సహాయం చేయమని మొరపెడుతూ ఉన్నారో ప్రభువా అయా వారికి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభువా. అయా ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయండి నాయన. అయా తండ్రి నాయన తండ్రి కష్టములో ఉన్న వారికి నాయన సహాయము చేయండి ప్రభు, నీకు వందనాలు. అయా దుఃఖములో ఉన్న వారిని ప్రభు ఓదార్చండి ప్రభువా, నెమ్మది లేక ఉన్న వారికి నెమ్మది దయచేయండి ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి వారు ఏ స్థితిలో ఉండి ప్రభువా నాయనా అని దేవా తండ్రి నీ సన్నిధిలో మొదలు పెడుతున్నారు ప్రభువా వారి మొరను మీరు ఆలకించి నాయన ఆదరించి నాయన ఆదుకొని ప్రభువా అయా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఆనాడు ప్రభువా అన్న మొరను విన్నావు ప్రభువా, అయా తండ్రి తనకి మేలు చేశావు ప్రభు, నీకు వందనాలు. ఆనాడు యోసేపు మొరను ఎదవాను విన్నావు ప్రభువా, అయా తండ్రి నువ్వు మేలు చేస్తావు ప్రభువా. ఆనాడు అనేక మంది భక్తులు అయా నీ సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు ప్రభువా విజ్ఞాపన చేసినప్పుడు ప్రభువా అయ్యా వారిని మొరను ఆలకించి వారికి ప్రత్యుత్తరం ఇచ్చినట్లు ప్రభువా ఈనాడు ఎంతమంది అయితే నీ సన్నిధానములో ప్రార్థిస్తూ ఉన్నారో మొర్రపెడుతూ ఉన్నారు అయ్యా వారి మొర్రను ప్రభువా నాయన వారి విజ్ఞాపనను ప్రభువా అయ్యా నువ్వు ఆలకించి వారికి ప్రతిఫలము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా తండ్రి నిజంగా మొర్రపెట్టు వారికి నువ్వు సమీపముగా ఉండే దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా విననేరకుండునట్లు నీ చెవులు మందము కాలేదు నాయన, సహాయము చేయకుండానట్లు ప్రభువా నీ చేయి కురచ కాలేదు ప్రభు, నీకు వందనాలు.
అయ్యా అడుగు వారందరికీ నువ్వు ఇచ్చు దేవుడివై ఉన్నావు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, నువ్వు గొప్ప దేవుడివి. అడవక ముందే నాయన మకరతలన్నీ ఎరిగిన దేవుడివి ప్రభు, నీకు స్తోత్రములు నాయన. అయ్యా కాబట్టేనే ప్రభువా, అయ్యా తండ్రి ఇంకా మేము పాపములో ఉండగానే ప్రభువా నాయన తండ్రి నాయన మా కొరకు నాయన పరమును విడిచి భూకి వచ్చిన దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా సర్వ మానవాళి పాప పరిహార్థమైన ప్రాణము పెట్టిన దేవుడివి. అయ్యా మా వ్యాధులను భరించుటకు, మా రోగములను భరించుటకు తండ్రి అయ్యా మా వ్యధను ప్రభువా, మా రోదనను ప్రభువా తీసివేయుటకే ప్రభువా అయ్యా ఈ లోకానికి వచ్చిన దేవుడివి దయనా తండ్రి నాయన. నీ సన్నిధిలో మొర్ర పెడుతున్నాను. ప్రతి బిడ్డని ఆదరించి ఆదుకోండి నాయన. అనాథులను, విధవరాలను, ఏకాంగులను, సంతానము లేని వారిని అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారిని ఆదరించి ఆదుకొని సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా గర్భిణీ స్త్రీలపైన నీ హస్తాన్ని ఉంచండి ఆపత్కాలములో ప్రభువా నాయన. అయ్యా తండ్రి నీ సహాయం వరకు దయచేసి తల్లి బిడ్డలిద్దరు వేరుపడినట్టు దేవా అయ్యా వేరుపడినంత వరకు నీ కృపాని కాపుదల ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా తండ్రి అధికారులను బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా దేశమును బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా దయ సరిహద్దుల్లో ఉన్న సైనికులను బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా వృత్తుల్లో ఉన్న వారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా తండ్రి వారిపైన నీ హస్తాన్ని, వారిపైన నీ కృపాని కాపుదల ఉంచండి. ఎవరికి ఎటువంటి అపాయం, ఎవరికి ఎటువంటి కీడు అయ్యా కలగకుండా ప్రతి బిడ్డపు చుట్టూ నాయన నీ కంచి నీ కాపుదల ఉంచమని, అయ్యా రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అయ్యా మీరు దయచేయమని ప్రభుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా సేవకుల్ని, సంఘాలని జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆదరించి ఆదుకొని అయ్యా వారికి సహాయం చేయమని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన సువార్తికులు బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారు ఏ ప్రాంతంకి వెళ్ళినా నీ సన్నిధి ఉంచి నీ గొప్ప కార్యము జరిగించండి. వారికి ఎటువంటి అపాయము కలగకుండా నీ కృపను ఉంచి అయ్యా వారికి ప్రతిఫలము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా టెన్త్ క్లాస్ బిడ్డలు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు ప్రభువా, వారిపైన కూడా నీ హస్తాన్ని ఉంచండి. జ్ఞానం ఇచ్చి ఆలోచన ఇచ్చి నడిపించండి. అయ్యా తండ్రి ఏ విషయంలో వారు జడియక భయపడక అయ్యా ధైర్యముగా ముందుకు వెళ్ళుటకు దేవా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నాయన అయ్యా లోకమంతటి పైన దేవాని హస్తాన్ని ఉంచండి. రోడ్డు మీద ప్రయాణించి వారి చుట్టూ కంచి కాపుదల ఉంచండి. ఎటువంటి అపాయం కీడు వారు కలగకుండా సహాయం చేయండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన అయ్యా లోకములో నాయన ఎన్నో పరిస్థితులు ఉంటున్నాయి. ఎన్నో తండ్రి భయంకరమైన అయ్యా తండ్రి పరిస్థితులు లోకంలో ఉంటూ ఉన్నాయి ప్రభు, మీరు జ్ఞాపకం చేసుకోండి. హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, అయ్యా దోపిడీ జరుగుతుంది, దొంగతనం జరుగుతుంది నాయన, పాపం విస్తరిస్తూ ఉన్నది ప్రభువా. అయ్యా తండ్రి నాయన నీవే నాయన ఈ లోకముని బాగు చేయవాడివి, నీవే లోకముని తండ్రి అయ్యా తండ్రి సరిచే సరిచేసి సరైన మార్గంలో నడిపించేవాడివని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా లోకమంతా అయ్యా తండ్రి నాయన వెదలో నాయన దుఃఖములో నాయన అయ్యా ఉంటూ ఉన్నది ప్రభువా నాయన. ఎటు చూసిన బాధ, ఎటు కేకిన దుఃఖమే లోకములో ఉంటుంది తండ్రి. అయ్యా నువ్వు ఆదరించి ఆదుకొని సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఈ రాత్రికాల సమయంలో నాయన ప్రభు సమస్తాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ సమస్తాన్ని ఆధీనములో స్వాధీనములో సమస్తమును జరిగించి అయ్యా నడిపించమని రాత్రికాల సమయంలో ప్రభువా మంచి నిద్రను ప్రభువా అయ్యా సుఖమైన నిద్రను ప్రభు మాకు దయచేసి ప్రభువా నీ చిత్తమైతే అయ్యా మరలా మేలుకొని తండ్రి నాయన నిన్ను స్తుతించే భాగ్యమును నాకు దయచేయమని అయ్యా మీరొక్కరే మహిమయు ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి, ఆమేన్.